Welcome back to my channel VARSHA IDEAS and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా ఛానల్ ఇంకా గ్రోతింగ్ ఉంటుందండి. మీకు మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటాను. నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే నిత్య సత్యాలు. రాత్రిపూట తలస్నానం చేయకండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, రాత్రి సమయంలో తలస్నానం చేస్తే మంచిది కాదని మన పెద్దలు చెప్తున్నారు, అలాగే పండితులు కూడా చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? పగిలిన వస్తువులను ఇంట్లో ఉంచరాదు. పగిలిన వస్తువులు అంటే అద్దము మరియు కుండ, ఇంకా గాజు పెంకులు, ఇంకా వేరే ఇతర వస్తువులు ఏమైనా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఉంటే మంచిది కాదని చెప్తున్నారు. అంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట దానివల్ల. అందుకని పగిలిన వెంటనే పక్కన పడేయాలి. దానివల్ల ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంది అని మాట. నట్టింట్లో తల చిక్కు తీయకండి. నట్టింట్లో చాలామంది ఆడవాళ్ళు కూర్చుని తల ఎరబోసుకుని చిక్కు తీసుకుంటూ ఉంటారండి, విరబోసుకుని. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి కోపం వస్తుందట. ఆవిడకి కోపం వస్తే ఆవిడ వెళ్ళిపోద్ది, జ్యేష్ఠదేవి వచ్చి కూర్చుంటుంది. అప్పుడే మనకి దరిద్రం అనేది ఒకటి వచ్చి ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా చేయకూడదని చెప్తున్నారు. అంతేకాకుండా సాయంత్రం 5-6 సమయంలో కూడా జుట్టు విరబోసుకుని తల దూవకూడదు ఫ్రెండ్స్. ఇది లక్ష్మీదేవికి కోపం వస్తుందన్నమాట. అలా చిక్కు తీసిన తర్వాత వెంట్రుకలు ఇంట్లో ఆ మూల ఈ మూల పెట్టి అలవాటు ఉంటుంది. అలా చేయకూడదని చెప్తున్నారు పండితులు. అంటే చాలామంది జుట్టు ఊడిపోతుంటే డబ్బులు వస్తాయని అక్కడెక్కడ పెట్టి అవి దాసి అమ్ముతూ ఉంటారు కదండి. అలా పెట్టడం వల్ల మనకి మంచి జరగదని చెప్తున్నారన్నమాట. అందుకని ఆ మూల ఈ మూల పెట్టకూడదని అర్థం. మంగళవారం నాడు ఇంటి దేవుణ్ణి విశేషంగా పూజించండి. అదే మీ ఇంట్లో ఎవరొకరు మీకు ఇష్టమైన దైవం ఉంటారు కదండి, దుర్గమ్మ తల్లి కానీ అప్పన్న కానీ, ఇలా ఇతర ఇతర ప్రాంతాల్లో ఒక్కొక్క దేవుడు, అలా ఇష్ట దేవతలను పూజించాలంట. పూజిస్తే మీకు మంచి జరుగుతుందని చెప్తున్నమాట. ఇంకొక విషయం ఏంటంటే శనివారం కానీ మంగళవారం నాడు కానీ నువ్వులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు, చెప్పులు కొని ఇంటికి తీసుకురాకూడదండి. అలా తెచ్చుకుంటే దరిద్రం వాటిల్తుందనమాట. శనివారం కానీ చేతులకి తీసుకోకూడదని చెప్తున్నాను. శుక్రవారం నాడు మిరపకాయలు, ఉప్పు, పెరుగు మీ చేతితో ఎవరికి ఇవ్వకండి.
ఇవి లక్ష్మీ స్వరూపాలండి. శుక్రవారం నాడు ఇవ్వకూడనివి మిరపకాయలు ఒకటి, ఉప్పు ఒకటి, పెరుగు ఒకటి మాట. లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అందువల్ల మన చేతి ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోతుందంట, అందుకని ఇవ్వకూడదని చెప్తున్నారు. ఇది కూడా మా అమ్మమ్మ గారు మాకు చెప్పారండి. అవి నాకు తెలిసి మీకు షేర్ చేసుకుంటున్నాను. ఏ రోజు నూనె, ఉప్పు, గుడ్లు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఎవరైనా ఏదైనా ఇస్తున్నప్పుడు నూనె కానీ, ఉప్పు కానీ, గుడ్లు కానీ చేతితో తీసుకోకూడదండి. దానివల్ల కూడా శని వస్తుందన్నమాట. అందుకని అవి తీసుకోకూడదని చెప్తున్నాం. స్నానం చేసే నీళ్ళలో కాస్త రాళ్ళుప్పు వేసి స్నానం చేయండి. రైట్ అండి. ఇది స్నానం చేసే నీళ్ళలో కాస్త రాళ్ళుప్పు వేసి చేసుకుంటే మనకి ఉన్న దురదలు కానీ అన్నీ పోతాయి అన్నమాట. మంచి జరుగుతుంది మన శరీరానికి. అందుకని స్నానం చేసేటప్పుడు కొంచెం రాళ్ళుప్పు వేసుకుని చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో కాస్త రాళ్ళుప్పు వేసి ఇల్లు తుడవాలట. అలా తుడవటం వల్ల మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. అంటే ప్రతికూల శక్తి వస్తుంది. అప్పుడు మంచిగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, ఇంకెప్పుడు గొడవలు గోళ్ళ కిందే ఉంటాయి. ఇంట్లో చికాకులు, డబ్బు లేకపోవటం, రోగాలు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అదే పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి అనుకోండి, మీకు మంచి జరుగుతుందని అర్థం. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇంటిని ప్రతిరోజు తడిబట్టతో తుడవకూడదండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మరీ అతి శుభ్రం కూడా పనిచేయదండి. వారానికి 2-3 సార్లు మాత్రమే ఇల్లు తుడవాలి. అస్తమాను తుడిస్తే లక్ష్మీదేవి కూడా నిలబడదు. ఇంకా అలా తుడవడం వల్ల లక్ష్మీని వెళ్ళిపోమని అర్థం అనమాట. అప్పుడు జ్యేష్ఠదేవి వచ్చి కూర్చుంటుంది. అందుకని వారానికి 2-3 సార్లు మాత్రమే తడిబట్టతో తుడవాలి. ఒకటి ఏంటంటే వారంలో ఏ రోజు ఏ రోజు తుడవాలనేది చెప్తున్నాను, చూడండి ఒకసారి. ప్రతి సోమవారం లేదా బుధవారం లేదా శుక్రవారం, శనివారం మాత్రమే ఇంటిని శుభ్రపరచాలి. వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లోనే ఉంటుంది. ఇవన్నీ మా పెద్దలు చెప్పిన మాటలు మీకు షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకా సపోర్ట్ అయితే చేయండి. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు కొట్టాలంటే అర్థమైంది కదా ఫ్రెండ్స్. లక్ష్మీదేవి వచ్చి మీ ఇంటి తలుపు తట్టాలంటే ఏం చేయాలో ఇప్పుడు చెప్తున్నాను, చూడండి. వచ్చేది శ్రావణ మాసం కదండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటో ఇప్పుడు చెప్తాను, ఈ వీడియో అయితే వినండి.
ఇక చెప్తున్నాను వినండి. మీ ఇంట్లో లేకపోతే ఇవి తెచ్చుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది, శుభం కలుగుతుంది అనమాట. లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు రంగు లక్ష్మీ గవ్వలు, నల్ల పసుపు, గోమతి చక్రాలు కలిపి ఎరుపు రంగు వస్త్రంలో ముఖమల్ వస్త్రం అయితే ఇంకా మంచిది. అంటే మొక్కమల్లి క్లాత్ అంటారు కదండి, అలాంటి గుడ్డ అయితే ఇంకా మంచిదనమాట. ఆ మూట కట్టి కుబేర స్థానం అనగా ఉత్తర దిక్కున ఉంచితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. సంపాదన మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు అర్థమైంది కదండి. ఈ లక్ష్మీ గవ్వలు, పసుపు, గోమతి చక్రాలు, ఎరుపు వస్త్రం ఇలాంటివి పసుపు రంగు అన్నా పర్లేదు, ఎరుపు రంగు అయినా పర్లేదండి. మొక్కమల క్లాత్లో కట్టి ఉత్తర దిక్కున ఉంచితే అది కుబేర స్థానం అన్నమాట అండి. అందులో పెట్టి కడితే లక్ష్మీదేవి మీకు స్థిర నివాసం ఉంటుందంటే మీకు ఏదన్నా వ్యాపారాలు కానీ మీకు ఎక్కడన్నా రావాల్సిన డబ్బులు రాకపోతే ఇవన్నీ కూడా మీకు వెతుక్కుంటూ వస్తాయన్నమాట ఇవన్నీ చేస్తే. అదండి ఈరోజు టాపిక్ అయితే. నా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇవన్నీ కూడా నాకు మా పెద్దవాళ్ళు చెప్పిన విషయాలన్నీ మీకు షేర్ చేసుకుంటున్నానండి. నాకు తెలిసి తెలియటంలో. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వాళ్ళని అడిగి తెలుసుకుని మీకు ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఇస్తూ ఉంటాను. నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకా గ్రోత్, నా యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అవుతుందండి. ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇస్తూ ఉంటాను. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye అండి. ఇంకా ఉంటాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.